ఇంగ్లాండ్ పర్యటనను ఓటమితో మొదలుపెట్టింది టీమిండియా. మొదటి టెస్టులో గెలిచే మ్యాచ్లో ఓడిన భారత జట్టు రెండో మ్యాచ్కు సిద్ధమవుతుంది. ఇంగ్లాండ్ ఇండియా మధ్య రెండవ టెస్టు మ్యాచ్ జూలై 2న స్టార్ట్ కానుంది. ఈ మ్యాచ్ ఎడ్జ్బస్టన్లో మధ్యాహ్నం 3:30 స్టార్ట్ అవుతుంది. మొదటి మ్యాచ్లో గెలవాల్సిన పరిస్థితి నుండి అనవసరమైన తప్పులు చేసి మ్యాచ్ ఓడిపోయింది. ఇప్పుడు రెండవ మ్యాచ్కి 8 రోజుల గ్యాప్ ఉండటంతో చేసిన తప్పులను సరిదిద్దుకొని రెండవ మ్యాచ్లో విజయం సాధించడానికి ప్రణాళికలను రచిస్తుంది. రెండవ మ్యాచ్లో తుది జట్టులో చాలా మార్పులు జరిగే అవకాశం కనిపిస్తుంది. రెండో మ్యాచ్కి ఇండియా తుది జట్టును చూస్తే శుభ్మన్ గిల్, కేఎల్ రాహుల్, జైస్వాల్, పంత్, ధ్రువ్ జురెల్, సాయి సుదర్శన్, జడేజా, బుమ్రా, సిరాజ్, నితీష్ కుమార్ రెడ్డి, హర్షదీప్ సింగ్ ఉండే అవకాశం ఉంది. ఇక ఈ మ్యాచ్లో టాస్ గెలిస్తే మొదట ఫీల్డింగ్ చేసే అవకాశం ఉంది. ఇక ఈ మ్యాచ్లో టీమిండియా మిడిల్ ఆర్డర్ అలాగే లోవర్ ఆర్డర్ రాణించాల్సి ఉంది. మొదటి మ్యాచ్లో గిల్, జైస్వాల్, పంత్, కేఎల్ రాహుల్ సెంచరీలతో రాణించారు. కానీ మిగతా వారు ఆకట్టుకోలేదు. బౌలింగ్లో మొదటి ఇన్నింగ్స్లో బుమ్రా ఒక్కడే రాణించాడు. రెండవ మ్యాచ్లో గెలవాలంటే టీమిండియా ఆల్రౌండర్ ప్రదర్శన చేయాలి. బౌలింగ్లో, బ్యాటింగ్లో రాణించాలి. అప్పుడే విజయం దక్కే ఛాన్స్ ఉంది. ఇక మొదటి మ్యాచ్లో విఫలమైన కరుణ్ నాయర్, ప్రసిద్ధ్ కృష్ణ, శార్దూల్ ఠాకూర్ను జట్టులో నుండి తీసేసే ఛాన్స్ ఉంది. వారి స్థానంలో ధ్రువ్ జురెల్, నితీష్ కుమార్ రెడ్డి, హర్షదీప్ సింగ్లు వచ్చే అవకాశం ఉంది. తొలి టెస్టులో టీమిండియా చెత్త రికార్డు తన పేరిట లిఖించుకుంది. రెండు ఇన్నింగ్స్లో భారత బ్యాట్స్మెన్స్ యశస్వి జైస్వాల్ 101, కెప్టెన్ శుభ్మన్ గిల్ 147, కేఎల్ రాహుల్ 137, రిషబ్ పంత్ 134 మరియు 118 పరుగులు సూపర్ శతకాలతో చెలరేగిన మ్యాచ్ కోల్పోవాల్సి వచ్చింది. దీంతో భారత్ టెస్టులో చెత్త రికార్డును మూటగట్టుకుంది. ఒక టెస్టు మ్యాచ్లో 5 సెంచరీలు సాధించిన ప్రత్యర్థి చేతిలో ఓడిపోయిన తొలి జట్టుగా టీమిండియా నిలిచింది. ఇప్పటి వరకు ఈ చెత్త రికార్డు ఆస్ట్రేలియా జట్టు పేరిట ఉన్నది. యాషెస్ సిరీస్లో నలుగురు ఆసీస్ బ్యాట్స్మెన్స్ సెంచరీలు చేసిన ఆ జట్టు ఓటమి పాలైంది. ఇక మ్యాచ్ విషయానికి వస్తే తొలుత బ్యాటింగ్ చేసిన భారత్ తొలి ఇన్నింగ్స్లో 471 పరుగులకు ఆలౌట్ అయిపోయింది. ఓపెనర్ జైస్వాల్, గిల్, పంతులు శతకాలతో రాణించారు. తర్వాత బ్యాటింగ్ చేపట్టిన ఇంగ్లాండ్ జట్టు 465కు పరిమితమైంది. అనంతరం రెండో ఇన్నింగ్స్లో పంత్, కేఎల్ రాహుల్ సెంచరీలతో చెలరేగటంతో భారత్ 364 పరుగులు చేసింది. అనంతరం 371 పరుగుల క్లిష్టమైన లక్ష్యాన్ని ఇంగ్లాండ్ 82 ఓవర్స్లో 5 వికెట్లు కోల్పోయి ఛేదించింది. ఈ గెలుపుతో ఇంగ్లాండ్ 5 మ్యాచ్ల సిరీస్లో 1-0 ఆధిక్యాన్ని దక్కించుకుంది. మరి రెండో మ్యాచ్లో టీమిండియా విజయం సాధించి బోడి కొడుతుందా లేదా అన్నది చూడాలి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మరి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టండి.